చిన్నపిల్లలు బిజినెస్ గేమ్స్లో ఆడుకునే మనోరంజన్ బ్యాంక్ నోట్లతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను ఎల్బీనగర్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదిలాబాద్కు చెందిన మొహమ్మద్ బహుయుద్దీన్ అనే వ్యక్తి మరో ఇద్దరితో కలిసి 1000 రూపాయలు ఇస్తే 3000 ఇస్తామంటూ ఈ నకిలీ నోట్లతో అమాయకులను మోసం చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుల నుంచి 60 లక్షల రూపాయల విలువైన నకిలీ నోట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
ఇట్లా ట్రాప్ చేసి ఈ కౌంటర్ఫిట్ కరెన్సీ ఇస్తున్నామని చెప్పి వేరే మనోరమ అని చిన్నపిల్లలు ఆడుకోవడానికి కరెన్సీ ఉంటుంది, ఆ కరెన్సీ తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసి మళ్ళీ అక్కడ అదే టైంలో ఎక్స్చేంజ్ చేసే టైంలో ఆ ఒరిజినల్ మనీ తీసుకున్నప్పుడు పోలీస్ అధికారులు వస్తున్నారు అని వాళ్ళలోనే ఒకటి అట్లా సైరన్ ఇచ్చినట్టు చేసి, అంటే విజిలేసి, then they will run away from the place so that victim కు అతనికి ఒక చీటింగ్ గురి కాబడుతున్నాడు. ఈ విధంగా it itself is a counterfeit, fake one, and they are saying that we are giving counterfeit currency.